నమస్తే ఫ్రెండ్స్, నేను మీ NANDINI VLOGS నుండి మాట్లాడుతున్నాను. మనకి ఈరోజు మన వ్లాగ్లోని ఆషాఢ మాసం స్పెషల్ gorintaku. చూడండి, మరి gorintaku ఈ విధంగా రెడీ చేసుకుని పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇదంతా కూడా మిక్సీలో వేసుకొని ఇలా మెత్తగా కాటుకలా వచ్చింది. ఎంత మెత్తగా వేసుకుంటే చాలా బాగా పండుతుంది. మరి దీనిలో ఏమేమి వేసుకొని మిక్సీ వేసుకోవాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఇక్కడ gorintaku తీసుకొచ్చి దీని కాడలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ శుభ్రంగా తీసేసి మొత్తం కూడా నీట్గా పెట్టేసాము. ఇప్పుడు దీన్ని అయితే ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇదంతా కూడా 2 వాయిలుగా 2 సార్లు వేసుకోవాలి మిక్సీ జార్లో. దీంట్లో ఉన్న పుల్లలు ఉంటే మాత్రం మెదకకుండా ఉంటాయండి. శుభ్రంగా తీసేసుకోవాలి. ఇందులో ఉన్న కాడలు ఉంటాయి కదా gorintaku చెట్టువి, అవన్నీ తీసుకొని నీట్గా పెట్టుకొని మిక్సీ వేసుకోవాలి. ఇదంతా ఇలా నీట్గా చేశాను. ప్రతి ఒక్కరు కూడా ఆషాఢ మాసంలోనే స్పెషల్ అండి మనకి ఇది gorintaku అయితే. ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా పెట్టుకోవాలని కోరుకుంటున్నాము. ఇలా మిక్సీ జార్లో సగం బడ వేసాను, ఒక సగం ఉంచాను. ఈ సగం ఇప్పుడు కొంచెం నిమ్మకాయ పిండుకొని అలాగా కొంచెం చింతపండు నిమ్మకాయ వేసుకొని, ఫుల్ నిమ్మకాయ ఒక కాయ వేస్తున్నాను. ఆకు ఎక్కువ ఉంది కాబట్టి నేను ఒక కాయ వేసి మిక్సీ జార్ వేస్తున్నాను. ఇలా మిక్సీ వేసుకోవాలి. చింతపండు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా 2 వాయిలు మిక్సీ వేసాను. ఇలా మిక్సీ వేసిన తర్వాత మనకి ఈ విధంగా కాటుకలాగా వచ్చింది. ఇప్పుడు ఇది మనకి ఈ పక్కన పెట్టేసుకొని పిల్లలకు పెడుతున్నాము. ట్విన్ బేబీస్, ఈ ట్విన్ బేబీలకి కూర్చోబెట్టి అరచేతులకు పెడుతున్నాము. వాళ్ళు ఉంచుకోరు, అటు ఇటు కదుపుకొని తీసేస్తారు. కాసేపు ఉన్నా చాలని పిల్లలకు పెట్టేస్తున్నామండి. చక్కగా పెట్టించుకుంటుంది చిన్న పాప అయితే. తప్పకుండా ప్రతి ఒక్కరు ఈ వీడియో చూడండి. మీకు నచ్చింది అనుకుంటే ఈ ఇద్దరి బిడ్డలకి బ్లెస్సింగ్ ఇవ్వండి తప్పకుండా. ఈ చంటి బిడ్డలకి చూడండి, ఈమె పెద్ద పాప చక్కగా పెట్టించుకుంటుంది. ఈవిడ కూడా చూడండి, ముద్దు ముద్దుగా gorintaku పెట్టేసుకుంటున్నారు. ఇలా పెట్టుకుంటుంటే ఎంత హ్యాపీ అనిపిస్తుందంటే పిల్లలకు పెడుతుంటే. ఈ ఆషాఢ మాసంలో gorintaku చాలా స్పెషల్ అండి. మాకు చాలా ఇష్టం కూడా gorintaku అంటే ప్రతి ఒక్కరు ఇష్టపడతారు. gorintaku ఇష్టపడని వారంటూ ఉండరు. చాలా బాగా పండుతుంది ఈ చింతపండు నిమ్మకాయ పిండి కొంచెం పెట్టి మిక్సీ వేస్తే మాత్రం. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. మా చిన్నదైతే చూడండి పెట్టుకుంది, ఒక చుక్క పెట్టుకొని ఓ నవ్వేస్తుంది <laughs> చిట్టి తల్లి. ట్రై చేసి చూడండి ఒకసారి మీరు కూడా. మీ ఇంట్లో మీ పిల్లలు ఉంటే మీ పిల్లలకు కూడా అలా చూడండి. పెద్ద పాప అయితే తీసేసింది కూడా, ఒక చుక్క పెట్టుకుంది తీసేసింది. మళ్ళీ చిన్న పాపకు చేతికి చుట్టూ పెడుతుంది వాళ్ళ మమ్మీ.
ఈ విధంగా పెట్టేసి వాళ్ళని చూసి మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. చంటి బిడ్డలు కదా, మరి చాలా ఆనందంగా ఉంటుంది. ఇలాంటి టైంలోనే ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతాము పిల్లల్ని చూసుకొని. ఇలాంటి వీడియోలు ఎప్పుడైనా కానీ NANDINI VLOGSలో వస్తే తప్పకుండా వీడియో ఓపెన్ చేయండి, ఒకసారి చూడండి, ఒక లైక్ ఇవ్వండి నచ్చింది అనుకుంటే. ప్రతి ఒక్కరు కూడా ఆషాఢ మాసంలో బోనాలు కూడా వస్తున్నాయి, అందరూ హ్యాపీగా బోనాలు కూడా చేసుకోవాలని పండగ సందర్భంగా పండగ చేసుకుని అందరూ హ్యాపీగా ఇంటిలో పది సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. మరి ప్రతి ఒక్కరు వీడియో చూడండి తప్పకుండా. ఈ చిన్న చిన్న పాపలకి ఈ బ్లెస్సింగ్స్ అందివ్వండి. చూడండి ఎలా రుద్దేసుకొని మొత్తం అంతా కూడా చెదర చెదర చేసేసారు చేతికి పెట్టుకొని. ఏమైతే మళ్ళీ పెట్టించుకుందండి, చెదర చేసేసింది, మళ్ళీ పెట్టుకుంది. చూడండి మళ్ళీ చూపిస్తుంది. ఇలా వీరిని చూసుకొని మేమైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇంక ఈవిడైతే ఫోన్ తీసుకొచ్చి ఇవ్వడము, ఆ గోరింటాకు అంతా ఆవిడకి రాసేస్తుంది. అయిపోయింది వారికి పెట్టడం పిల్లలకి. ఇక మేము పెట్టుకున్నాము. హ్యాపీగా ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.